ఓం నమ శివాయ, శంభో శంకర, హరం హర మహాదేవ, ఏడుకొండలవాడ వెంకటేశ్వర, యా లక్ష్మీ నరసింహస్వామి, నీ పాదాల సాక్షిగా ఇప్పుడు మిథున రాశి వారికి 1వ తారీఖు నుంచి 29 తారీఖు వరకు చూద్దాం. చిలకమ్మ, ఇప్పుడు మిథున రాశి వారికి ఎలా ఉంది చూడమ్మా. ఇప్పుడు మిథున రాశి వారికి లక్ష్మీ నరసింహస్వామి వచ్చారండి. మిథున రాశి వారికి పేరు మీద చూడండి, ఖర్చు ఎక్కువ, ఆదాయం తక్కువ, చేతుల డబ్బు నిలవదండి, నోట్లో మాట దాగదు, ఏదన్నా మాట వస్తే నోటి ముంగండి బడబడి చెప్తారు, నిజం చెప్తారో అబద్ధం మీకు వస్తుందండి. కానీ మీరు చేసే పనుల్లో కానీ జాబ్లో కానీ మంచిగా ఉంది. ఒక పెద్ద మనిషి మీకు సహకారం కూడా చేసే యోగం ఉందండి. ఆ పెద్ద మనిషి వల్ల మీకు మంచిగా ఉన్నది కానీ చెడు ఏం లేదు. కానీ మీరు ఎంత నిదానం చేస్తే అంత మంచిగా ఉంది మీ పేరు మీద. రాబోయే దినాల్లో కానీ ఇంకా మంచి గడియలు ఉన్నాయి. ఆ భగవంతుని దయ వల్ల మీకు బాగుంటుంది. కానీ మీరు ఎక్కువ కానీ పార్ట్నర్ పని కానీ మొదలు పెట్టకండి. ఒక ఇల్లు గురించి ఇల్లు కట్టాలి, అదృష్టం రేకాటంలో ఏదన్నా మొదలు పెట్టాలనుకుంటే సోమవారం, గురువారం శుభం మంచి దినాలు ఉన్నాయండి. కానీ మీ అదృష్టం రేకాటంలో కూడా బాగుంటుంది. ఏ పని చేసినా కానీ సూపర్ ఉందండి మీ పేరు మీద. అనుకున్న పనులు మీకు భగవంతుని దయ వల్ల మీకు బాగుంటుంది. అవిద్య రామయ్య అదృష్టం రేకాటంలా మీరు బాబాకి మాత్రం 5 వారాలు పూజించండి. మీ దళిద్రాలు అనేది మొత్తం దూరం అయిపోతాయి, మీ కష్టాలు దూరం అయిపోతాయి. మీ ఇంటి మీద లోకులు ఎడుపు కన్ను ఎవరు ఉన్నా కానీ ఏం కాదండి. మీ అదృష్టం రేకాటంలో సూపర్ ఉంటుంది. ఆ భగవంతుని దయ వల్ల బాగుంటుంది. కానీ హంస గడియ మంచిగా ఉందండి. మీరు ఏ పని చేసినా కానీ బాగుంటుంది. కానీ ఉరుకులు ఆడవద్దండి, నిదానంతో చేయండి. మీరు ఎంత నిదానం చేస్తే అంత బాగుంది మీ పేరు మీద. ఆ భగవంతుడు ఇచ్చిన అన్నం బట్ట బాగుంది. కానీ మీరు పార్ట్నర్ పని కానీ మాత్రం చేయకండి. కానీ మీరు సోదరులతోటి సుఖపడే జీవితం ఉండదండి. మీరు ఎంత నిదానం చేయండి అంత మంచిగా ఉంది మీ పేరు మీద. కానీ తొడపుట్టిన వాళ్ళతోటి సుఖపడే జీవితం ఉండదండి. కానీ అనుకున్న పనుల్లో కానీ మంచిగా ఉంది. కష్టపడి పైకి వస్తారండి. ఆ భగవంతుని దయ వల్ల మీకు మంచిగా ఉంది. మీ లైఫ్లో కానీ మీ అదృష్టం రేకాటంలో కానీ బాగుంది. కొద్ది భార్యాభర్తల్లో కానీ సంసారంలో కానీ మీ అసుంటోళ్ళు మా అసుంటోళ్ళు మస్తు మంది పుల్లలు పెట్టాలనుకుంటారు. వాళ్ళ మాటలు వినకండి. మీ అనుకున్న పనులు మీకు మంచిగా అవుతుంది. కానీ మీరు ఏ పని చేసినా కానీ మంచి గడియలు ఉన్నాయి. ఆ భగవంతుని దయ వల్ల మీకు బాగుంటుంది. కానీ ఉరుకులాడకండి. ఎంత నిదానం చేయండి అంత మంచిగా ఉంది. ఆ భగవంతుని దయ వల్ల అనుకున్న పనుల్లో కానీ చేసే పనుల్లో కానీ మీకు మంచి గడియలు ఉన్నాయి. కానీ చేసే రేకాటంలా అనుకున్న పనుల్లో కానీ ఏ పని చేసినా కానీ మంచి గడియలు ఉన్నాయండి. కానీ పార్ట్నర్ పనులు కానీ పొత్తుల పని మాత్రం కానీ అలాంటివి మాత్రం చేయకండి. మీరు ఎంత నిదానం చేయండి అంత మంచిగా ఉంది. కానీ చేసే పనుల్లో కానీ నిదానంతో చేయండి. కానీ మీ ఇంట్లో ఏదన్నా దేవునికి మొక్కుబడి ఉంటే అది చెల్లించండి. ఆ దేవునికి మాత్రం పోయిరండి. మీ అనుకున్న పనులు అవుతున్నాయి. ఏ పని చేసినా కానీ బాగుంటుంది. మీ పేరు మీద కష్టం సుఖం భగవంతుని దయ వల్ల అదృష్టం రేఖ బాగుంటుంది. కానీ ఎక్కువ ఆలోచించకండి. మీ సొంత తెలివితోని పని చేయండి. కానీ ఒకరు చెప్పినట్టు మీరు చేయకండి. మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతున్నాయి. కొత్త పనుల్లో కానీ జాబ్లో కానీ ఉద్యోగంలో కానీ మీకు మంచి గడియలు ఉన్నాయండి. కానీ ఏం తొందర పడకండి, నిదానంతో చేయండి. ఆ భగవంతుడు మీకు తప్పకుండా కాపాడతాడు. అదృష్ట రేఖాట మంచిగా ఉందండి.